శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సమీక్షా సమావేశం నిర్వహించారు రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత. ముందుగా శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను దర్శించుకుని అనంతరం శ్రీకాళహస్తి ఆలయంలోని పరిపాలనా భవనంలో ఆయా శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై ఏర్పాట్లపై ఆయా శాఖల అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. శ్రీకాళహస్తి ఆలయంలోని రెండు ద్వారాల్లో ఉచిత దర్శన క్యూలైన్ల ఏర్పాట్లు చేశామని హోంమంత్రి అనిత తెలిపారు. రెండు ద్వారాల్లో వీఐపీలకు, వీవీఐపీలకు క్యూ లైన్లు ఏర్పాటు చేశామన్నారు. శివరాత్రి రోజు తోపులాట్లు జరగకుండా క్యూ లైన్లు ఏర్పాట్లు నిర్వహించామని అన్నారు. 13 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు భక్తులకు ఉచిత ప్రసాదాలను కూడా అందజేస్తున్నామని చెప్పారు.
ఈ 21వ తేదీ నుంచి దగ్గర దగ్గర 4వ తారీఖు వరకు జరగబోయే ఉత్సవాల్లో జరిగే ఏర్పాట్ల గురించి కానీ, ఇవ్వాల్సిన పోలీస్ ప్రొటెక్షన్ గురించి కానీ, భక్తులందరూ కూడా ప్రశాంతంగా ఆ దేవదేవుని దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకుని తిరిగి వాళ్ళకి సంతోషంగా వెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా క్లియర్ గా అన్ని విషయాలు కూడా చూడడం జరిగింది. అయితే రివ్యూకి ముందు నేను టెంపుల్లోకి అడుగు పెట్టిన తర్వాత నిజంగా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో చాలా మార్పులు వచ్చినాయి అని అందరూ అనుకున్నారు. ఆఖరి టెంపుల్స్ కూడా మారినాయి అని చెప్పి ఈ రోజు నిజంగా టెంపుల్లోకి అడుగు పెట్టిన వెంటనే తెలిసింది. వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా, మా ఇంటికి వచ్చిన ఆడబిడ్డని మేము ఎలాగైతే సత్కరించి పంపించుకుంటామో తాంబూలం ఇచ్చి, అలాగే ఆలయానికి వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా ఒక బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, గాజులు, థ్రెడ్ అన్ని కలిపి ఇవ్వడానికి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దానికి సిద్ధపడటం ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఈ 21వ తేదీ నుంచి.